కొడుకుగా పుట్టడానికి కారణాలు ఏంటి అంటే మొదటి కారణం ఏమిటంటే రుణబంధాలు ఉండటం వలన మనకు పుత్రులు పుత్రికలు పుడతారు. వారిలో కొంతమందికి కొడుకుగా వస్తారు. ఎవరికి వస్తారు అంటే మన పూర్వజన్మల కర్మల ప్రకారం మనకి కొడుకుగా పుట్టడానికి కారణాలు ఉంటాయి. అలాగే మన తాతలు వాళ్ళ ముని తాతల జేజమ్మల ద్వారా అనగా వంశపారపర్యంగా కూడా పుత్రులు పుట్టడానికి కారణం ఉంటుంది. మన కుటుంబంలో వాళ్ళే తిరిగి మనకు జన్మించవచ్చు. లేక అమ్మాయి తరపున వాళ్ళు ఉంటారు కదా, అమ్మాయి పుట్టింటి వారు కూడా కొడుకుగా పుట్టే అవకాశం ఉందని లేకపోవచ్చు. రుణబంధం వల్ల కొడుకులు కొంతమందికి అదృష్టం కూడా వెంట పెట్టుకొని పుడతారు. రెండవది కొడుకుగా పుట్టడానికి కారణం ఏమిటంటే పూర్వజన్మలో మీరు ఒకరికి మంచి చేయటం వల్ల వారు తిరిగి ఉపకారం చెయ్యకుండా మరణించినట్లయితే, వారు మీకు ఉపకారం చేయకుండా మరణించినట్లయితే, మీరు ఒకరికి మంచి చేయటం వల్ల వారు తిరిగి మీకు ఉపకారం చేయకుండా అప్పుడు ఎమ్మటే వెంటనే చనిపోతే తర్వాతకి వారి ఆయుష్ తీరిపోతే వాళ్ళు తిరిగి పుత్రుడి రూపంలో మీకు ఈ జన్మలో కొడుకుగా జన్మిస్తారనమాట. మీరు వారికి తల్లిదండ్రులుగా ఉంటారు. అలాంటి తల్లిదండ్రులకు మంచి పేరు, డబ్బు, హోదా కూడా తీసుకొని వస్తారు. మీకు అన్ని వేళలా మంచి కొడుకుగా మీ మాట వినేలాగా నడుచుకుంటారు. అది కూడా మీరు చేసిన పుణ్యాల ద్వారా ఈ జన్మలో మీకు లభిస్తుంది, గుర్తుపెట్టుకోండి. మూడవ కారణం ఏమిటంటే మీకు గత జన్మలో ఒక ఆవుకి కానీ లేక మీ మిత్రుడికి అంటే స్నేహితురాలికి స్నేహితుడికి కానీ మీరు ఉపకారం చేసి ఉంటే, అలాగే ఇతర ప్రాణికోటికి మీరు వారి జీవితంలో కల్లా మీరు చాలా పెద్ద ఉపకారం చేసి ఉంటే ఆ రుణం తీర్చుకోవటానికి తిరిగి ఈ జన్మలో మీకు కుమారుడి రూపంలో జన్మించి సేవ చేసుకుంటారు. ఇదే మెయిన్ కారణం అన్నమాట. ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను కొన్ని, అవి చూడండి. ఈ రెండో వీడియో చూసేవాళ్ళు ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. If you like this video you can subscribe my channel and click on bell icon. Thanks for watching.